హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ రొయ్యల ఫ్రై. ఈ రొయ్యల ఫ్రైని మనం కేవలం పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. రసం లేదా సాంబార్ కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. లేదా స్నాక్స్ రూపంలో అయినా కూడా తీసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రొయ్యలు తీసుకొని వాటిని నీట్గా ఉప్పు, పసుపు ఇంకా లెమన్ వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇంకా ఆయిల్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉప్పు, పసుపు హాఫ్ స్పూను, కారం హాఫ్ స్పూను వేసుకొని కలుపుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకోవాలి. ఈ రొయ్యల ఫ్రై చేయడం అనేది చాలా ఈజీ. మనం ఈ రొయ్యల్లో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయము. ఈ రొయ్యల్ని ఇంకా వచ్చే వాటర్తోనే రొయ్యల ఫ్రై రెడీ అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే రొయ్యల్ని ఇంకానే వాటర్ వస్తాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నుంచి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి రొయ్యలు అనేది నీట్గా ఫ్రై అవుతాయి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిరియాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయల పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చివరిగా కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై తయారవుతుంది. మనం దీనిలో ఎక్కువ మసాలాలు కూడా వాడటం లేదు కాబట్టి రొయ్యల ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయింది రొయ్యల ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.